ప్రభునందు ప్రియులారా, ప్రభునామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము యాకోబు పత్రిక రెండవ అధ్యాయం ఐదవ వచనము. నా ప్రియ సహోదరులారా, ఆలకించుడి. ఈ లోక విషయంలో దరిద్రులైన వారిని విశ్వాసమందు భాగ్యవంతులుగాను తన్ను ప్రేమించు వారికి తాను వాగ్దానం చేసిన రాజ్యమునకు వారసులుగా ఉండుటకు దేవుడు ఏర్పరచుకొనలేదా? దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, దేవుడు తన్ను ప్రేమించు వారికి తాను వాగ్దానం చేసిన రాజ్యమునకు వారసులుగా ఉండడానికి దేవుడే ఏర్పరచుకున్నాడు. రక్షింపబడిన తరువాత ప్రభువులో సంఘములో అందరూ యేసు క్రీస్తులో ఒకటే అనే సత్యమునకు విధేయులు కావాలనని ఆత్మ సందేశం ఇస్తూ ఉన్నాడు. అయితే దరిద్రులను అవమానపరచుచూ ఉన్నారు. పేదలని, ధనికులని వారి తేడాని ప్రభువు సిలువలో కొట్టివేశాడు. కనుక ప్రియులారా, ప్రభువు మనలో ఉన్నాడు అనుటకు రుజువు మన మాటలో కాదు గాని మన ప్రవర్తన మార్పును బట్టియే. శరీరమును బట్టి జ్ఞానులైనను ఘనులైనను పిలువబడలేదు గాని ఏ శరీరియు దేవుని ఎదుట అతిశయింపకుండునట్లు, జ్ఞానులను సిగ్గుపరచునట్లు, లోకంలోని వెర్రి వారిని, బలహీనులైన వారిని, అంతేకాక ఎన్నిక లేని వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. కనుక ప్రియులారా, అందరి కొరకు ప్రాణము పెట్టి అందరినీ పిలిచినటువంటి ఆ ప్రేమ కలిగినటువంటి యేసునందు విశ్వాసముతో జీవిద్దాం. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.